ప్రియమైన మా పరలోకపు తండ్రి, ఆశ్చర్య కార్యములు అద్భుత కార్యములు చేసేటువంటి అనంతమైన జ్ఞానం కలిగిన వాడా, నీకు అనేక స్తుతులు స్తోత్రములు. సృష్టికి శిల్పాకారుడు, జగతికి ఆది పురుషుడైన తండ్రి, నా తండ్రి, ప్రపంచాన్ని అంతలో మహత్తు గల మాట చేత సృజించినావు ప్రభువా. ఎందుకంటే మానవుడిని పోలిక చొప్పున చేయాలనుకున్నారు ప్రభువా. ఈ సంకల్పం ఎంత అద్భుతమైందంటే వర్ణించనలవి కాని ప్రభువా. మహత్తు గల మాట చేత సృష్టిని అయిపోగాకంటే అయిపోయింది, కానీ మానవుని మాత్రం స్వహస్తాలతో మట్టి తీసి ఇవ్వకుండా చేసి అతనిలో జీవాత్మను ప్రవేశపెట్టి నా కుమారుడు ఆదాము అన్నారు. నిజంగా మీ ప్రేమ ఎంత అపారమైంది ప్రభువా. ఈ సత్యాన్ని నేను గ్రహించలేక నిర్జీవకులకు సాగిలపడుతూ ముప్పై సంవత్సరాలు పూజలు చేశాను. నా తండ్రి, ఆ పూజలు చేయటంలో దేవుడు ఎవరు, దేవుడు ఎక్కడ ఉంటాడు, దేవుడికి సంబంధం ఏంటి, ఈ ఆలోచన లేదు. ఎంతవరకు ప్రభా వాటిని శుభ్రం చేయటం, నేను శుభ్రంగా చూసుకోవటం, అలా దీపారాధన చేయటం, మంత్రతంత్రాలు చదవటమే కానీ నాకు తెలియలేదు ప్రభా. అలాంటి అంధకారంలో ఉన్న నన్ను ఆశ్చర్యకర వెలుగుకు నడిపించడానికి ఒక స్థలం ఇచ్చావు నా తండ్రి. మానవుడు చనిపోతే మట్టికి వెళ్ళిపోతున్న తర్వాత జీవితం ఉందా లేదా మరి అని ఆలోచన వచ్చేప్పుడు బొమ్మలు అడిగాను, అవి మాట్లాడలేదు. ముప్పై సంవత్సరాలు పూజలు చేశా కానీ మాట్లాడలేదు ఏంటి అని నాకు సందేహం వచ్చింది. అయితే నా తండ్రి ఎన్నో నామాలు స్మరించేదాన్ని, అన్ని నామాలు అడిగాను, ఎక్కడ నాకు జవాబు రాలా. యేసు ప్రభుని అడగాలి అనుకున్నాను. యేసు ప్రభు దేవుడు అని కానీ రక్షకుడు అని ఏం తెలియదు, కానీ నా పేరు అడగాలని నీ బిడ్డ దగ్గరికి వెళ్ళాను. ఆకాశంలో నక్షత్రం వెళ్ళే ప్రభువా నా తండ్రి నన్ను గుడి ప్రదేశంలో మందిరానికి నడిపించింది. అక్కడ దైవసేవకుని ఆత్మతో అభిషేకించారు ప్రభువా. చూడు, సృష్టిని సృష్టికర్త, ఏ పాపం ఎరగని పావనమూర్తి, మానవ జన్మలో ఈ లోకానికి వచ్చి నీ కొరకు సిలువ ప్రేమ ఎంత క్రయం చెల్లిస్తున్నావు చూసావా? తలలో ముళ్ళ కిరీటం, పాదాల్లో మేకులు, పక్కల బల్లెపోటు, సారా ఈ పంట సారాక దున్నుతున్నారు, రక్తమంతా కారుస్తున్నాడు. నీ కొరకే కదా, నీ నశించిపోతున్నా నేను రక్షించడానికే కదా, నీ కొరకే కదా అనేసరికి నా హృదయము నా మనోనేత్రం తెరవబడింది ప్రభా. నా దేవ, నేను అంతగా ప్రేమించినావు దేవ, నా కొరకు సిలువ ఇంత క్రయం చెల్లించినావా. నలభై తొమ్మిదో కీర్తనలో తొమ్మిదో వచనంలో నా పాప పరిహారార్థమై చెల్లించడానికి ఏదీ కూడా నాకు రక్షణ రాదు. అయితే నా తండ్రి నాలో పెట్టిన తను పెట్టిన దీపం కనుక నేను నరానికి వెళ్ళకుండా నరకానికి వెళ్ళకుండా నీ పరలోక రాజ్యానికి రావాలని నా కొరకు ఆ శిలువలో చెల్లించే క్రయధనం ఎంతో అధికమైంది ప్రభా. వెంటనే ప్రభా నన్ను క్షమించు, నన్ను ఇంతగా ప్రేమిస్తున్నాను, నేను నేను నిన్ను ఆరాధించలేకపోయాను, ఘనపరచలేకపోయాను ప్రభా. ఆ సిలువలో కార్చిన రక్తంతో నా హృదయాన్ని కడగండి ప్రభా, నాలోకి రండి ప్రభా, నిత్యుడైన తండ్రితో ఐక్యపరచండి నా తండ్రి, నా పేరు జీవగ్రంథంలో రాయండి ప్రభా. నా తండ్రి పరిశుద్ధాత్మ దేవుడు నాలో పంపించారు. ఆ పరిశుద్ధాత్మ దేవుడు నాలోకి వచ్చినప్పుడు నేను నీలో యుగ సమాప్తి వరకు ఉంటాను, నిన్నెన్నడూ విడవను ఎడబాటులు వాగ్దానం చేసినాడు. ఆ క్షణంలో నా జీవితం మారిపోయింది తండ్రి. నువ్వు నా ప్రియమైన దేవుడిపై, నా రక్షకుడు అయిన, నా విమోచకుడు అయిన, నా ఆరాధనకు యోగ్యుడు అయిన తండ్రి, నీ హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నాను ప్రభా. నా హృదయంలో ఎంత మార్పు వచ్చిందో క్షణంలోనే అంత మార్పు వచ్చింది ప్రభా. అద్భుత రీతిగా, ఆశ్చర్యరీతిగా నా తండ్రి విగ్రహారాధన చేసిన నేను క్షణంలో మార్పు చెంది నీ సేవ చేతుల్లో చూపిన కృప కొరకు వందనాలు. తల్లితో చెప్పినప్పుడు తల్లి కూడా అంగీకరించింది. అంతేకాదు ప్రభా, నా తండ్రి ఆ విగ్రహాల విషయంలో కూడా చూపించారు, స్పష్టంగా చూపించారు. అవన్నీ పారేసి నీకు సంబంధమైనటువంటి నా ప్రభ సంబంధం కానటువంటి ఏమీ లేకుండా ఇంట్లో అన్నీ తీసివేశాం. ఆ తల్లి నేను కూడా బాప్తిసంలో అందరి బాప్తిసం పొందాను. రక్షణ సువార్త నా తల్లి ఆ సంఘమంతా వచ్చి హృదయం ఆ వాక్యమంతా ప్రచురం చేశారు. మా ఇంట్లో లేదా సువార్త ఉంది రమ్మని ఆ గ్రామం అంతా ప ప్రకటన చేశారు. నిజంగా అంధకారంలో ఉన్న నన్ను ఆశ్చర్యకరమైన వెలుగు నడిపించడమే కాకుండా నీ జీవవాక్యాన్ని చేత పట్టుకుని మందిరానికి వెళ్ళటంలో కృప చూపించిన తండ్రి హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్న జీవితం ఎంత మార్పు వచ్చిందంటే చెప్పనలవి కాదు ప్రభా. నా హృదయ జ్యోతి వెలిగించావు. ఎంతోమంది చీకట్లో ఉన్నారు ప్రభా, కానీ ఈ ఈ లోకం వదిలితే నరకానికి వెళ్తారు కదా ప్రభా. నా తండ్రి నరకం నుండి నువ్వు తప్పించావు. మరి ఈ లోకంలో ఉన్న బిడ్డలందరూ నశించిపోతున్నారు పాప, నువ్వెవరో తెలుసుకోకుండా ఉంటున్నారు ప్రభా. జీవగ్రంథాన్ని చదివి దివారాత్రం చదువుతూ నిన్ను ఆరాధన చేస్తూ నేను ఘనపరుస్తూ సహవాసానికి వెళ్ళేటట్టుగా చేస్తున్నారు ప్రభా. అంతేకాదు తండ్రి, నా ప్రభ నా హృదయం ఎప్పుడైతే తెరిచారో నాతో వాగ్దానం చేశారు, సమయం వెనుక అసమయం వెనుక సువార్తను ప్రకటించు అన్నారు ప్రభ. ఆనాటి నుండి నీ సువార్త ప్రకటించడానికి ఆ గ్రామంలోనే కాదు, బిడ్డ ఇక్కడ తీసుకొచ్చేప్పుడు హైదరాబాద్లోనే కాదు, అనారోగ్య పరిస్థితులు ఉన్నప్పటికీ కూడా ఎన్నో ప్రాంతాలకు సేవ చేయడానికి కృప చూపించినావు ప్రభా. ఎందుకంటే ఎంత గొప్ప రక్షణలో కార్యం చేశావు ప్రభా. నా తండ్రి ప్రతి ఒక్కరి రక్షణ కొరకు ఎంత ప్రయాసపడుతున్నానో నువ్వు చూస్తున్నావు తండ్రి. ఈ లోకం వదిలిపెట్టే ప్రభా నువ్వు పెట్టినటువంటి ఆత్మీయ జ్యోతి నరక.